ఒకవైపు మండుతున్న ఎండలు, మరోవైపు అగ్ని ప్రమాదాలు. తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు ఇప్పుడు అందరినీ భయపెడుతున్నాయి. రోడ్లపై వాహనాలు కాలిపోతున్నాయి, గోడౌన్లు తగలబడిపోతున్నాయి. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న భయం పట్టుకుంది.
వారం రోజుల నుంచి ఎక్కడో చోట అగ్ని ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల సికింద్రాబాద్ సంగీత్ క్రాస్ రోడ్లోని పెట్రోల్ బంక్ సమీపంలో ఓ కారులో మంటలు చెలరేగాయి. మెట్టుగూడ నుంచి గచ్చిబౌలి వెళ్తున్న కారులో మంటలు ఎగిసిపడ్డాయి. మరోవైపు హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై జరిగిన ప్రమాదంలో ఓ కారు పూర్తిగా తగలబడింది. అబ్దుల్లాపూర్ మెట్ బ్రాహ్మణపల్లి ఓఆర్ఆర్పై కారులో మంటలు చెలరేగాయి. తుక్కుగూడ నుంచి ఘట్కేసర్కు వెళ్తున్న కారు ఇంజిన్ నుంచి మంటలు వచ్చాయి. Tirupati బండ్ల వీధిలో అగ్ని ప్రమాదం జరిగింది. మెయిన్ రోడ్లోని ఓ ఇంట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ఇంట్లో వస్తువులన్నీ కాలిపోయాయి. అయితే ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. కూకట్పల్లిలోని ప్రశాంత్ నగర్లో స్క్రాప్ గోడౌన్లో అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో పరిసర ప్రాంతాల్లో దట్టంగా పొగలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పివేశారు.
తినలే.
కర్నూలు జిల్లాలో రోడ్డుపైనే ఓ కారు దగ్ధమైంది. మంత్రాలయం నుంచి ఎమ్మిగనూరు వెళ్తున్న డాట్సన్ గో కారు నుంచి పొగలు వచ్చాయి. దీంతో అందులో ప్రయాణిస్తున్న ముగ్గురు కారు దిగి పక్కకు వెళ్లారు. ఇంతలోనే మంటలు చెలరేగి కారును చుట్టుముట్టాయి. గతంతో పోలిస్తే ఈసారి ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగాయి. దానికి తోడు అగ్ని ప్రమాదాల సంఖ్య కూడా అలాగే పెరుగుతోంది.